ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. 2025 ఆంగ్ల నూతన సంవత్సరం జనవరి 1 నుంచి ప్రారంభమవుతుంది. ఈ సంవత్సరంలో 2025 సంవత్సరంలో శ్రోతలందరికీ, ప్రజలందరికీ సుఖ సంతోషాలు ఉండాలని, అన్ని గ్రహాలు అనుకూలించి వారు అనుకున్న పనులు నెరవేరాలని, వారు సుఖ సంతోషాలతో శాంతి సౌభాగ్యాలతో వెలసిల్లాలని ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నాము. శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజా ఆనన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే, ఏకదంతముపాస్మహే. ఓం శ్రీ మహాగణాధిపతియే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. మనం ఇప్పుడు 2025 జనవరి మాస ఫలితాలు చెప్పుకుంటున్నాము. తదుపరి రాశి simha rasi. ఈ రాశ్యాధిపతి రవి. ఆయన ప్రస్తుతము వృశ్చిక ధనుసులో స్థితి పొందిన్నారు. జనవరి 14వ తారీఖున ధనుసు రాశి నుంచి మకర రాశిలోకి ప్రవేశిస్తారు. దాన్నే మకర సంక్రమణం అంటాము. ఈ simha rashi లో మఖ 4 పాదాలు, పుబ్బ 4 పాదాలు, ఉత్తర 1 పాదం ఉంటాయి. ఈ రాశి వారికి మిశ్రమంగా అంటే జనవరి సంక్రాంతి వరకు కొంచెం ఇబ్బందులు ఉన్నా సంక్రాంతి తర్వాత నుంచి ఈ రాశి వారికి చాలా బాగుంటుందని చెప్పవచ్చు. 22 వరకు కుజుడు రాశి వ్యయ స్థానంలోనే ఉంటాడు కనుక కొద్దిగా ఇబ్బందులు ఉంటాయి. 22 తర్వాత కుజుడు రాశి మారుతాడు కనుక ఇబ్బందులు కొద్దిగా తగ్గుతాయి. ఈ రాశి వారికి రెండో ఇంట్లో అంటే కన్యలో కేతు ఉన్నారు. నాలుగో ఇంట్లో బుధుడు ఉన్నారు. బుధుడు నాలుగో ఇంట్లో అంటే వృశ్చికం నుంచి ధనుసు రాశికి 10, 11లో మారుతారు. ప్రస్తుతం రవి ధనుసు రాశిలో ఉన్నారు. ఈయన రవి ధనుసు రాశి నుంచి మకర రాశికి జనవరి 14న మారుతారు. కుంభరాశిలో అంటే సింహాత్తు లగ్నాత్తు ఏడో ఇంట్లో శుక్రశనులు ఉన్నారు. ఎనిమిదో ఇంట్లో రాహు ఉన్నారు. 10వ ఇంట్లో గురువు ఉన్నారు. 12వ ఇంట్లో కుజుడు ఉన్నారు. 12వ ఇంట్లో కుజుడు అంటే వ్యయంలో కుజుడు అంటే వ్యయం అంటేనే ఖర్చు, అట్లా అందులో కుజుడు అంటే కొంచెం మీరు జాగ్రత్తగా ఉండవలసిన అవసరం చాలా ఉంది. ఎందువలనంటే కుజుడు యాక్సిడెంట్లకి, ప్రమాదాలకి, వాహన ప్రమాదాలకి, అట్లాగే పడిపోవడాలకి, వీటన్నింటికి దెబ్బలకి అన్నింటికీ కుజుడు కారకుడు. అందువల్ల అదే విధంగా గొడవలకు కూడా కుజుడు కారకుడు. అందువల్ల వ్యయంలో కుజుడు ఉన్నాడు అని అంటే కొంచెం రాశివారు జాగ్రత్తగా ఉండవలసిన అవసరం ఎంతైనా ఉంటుంది. వీరికి కుటుంబానికి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఏమీ, సమస్యలు ఏమీ లేవు ఈ మాసంలో. వీరికి కుటుంబంలో అందరి సహాయ సహకారాలు ఉంటాయి. కుటుంబం బాగానే సంతోషంగా గడుపుతారు కుటుంబంతో వీరు. అట్లాగే వేరే చోట ఉన్న వాళ్ళైతే ఇప్పుడు ఎలాగో మకర సంక్రమణ పండగ వస్తుంది కనుక కుటుంబ సభ్యుల దగ్గరికి రావడము, వాళ్ళతో సరదాగా గడపడము జరుగుతుంది ఈ మాసంలో ఈ రాశి వారికి. వృత్తికి సంబంధించిన ఏ వృత్తి వారైనా సరే ఈ మాసం వీరికి చాలా అనుకూలంగా ఉందని చెప్పవచ్చు. విద్యార్థులకి కష్టపడాలి, కష్టపడితేనే ఫలితం ఉంటుంది. అదేవిధంగా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తున్న వారికి, గవర్నమెంట్ ఉద్యోగానికి ప్రయత్నిస్తున్న వాళ్ళకి రవి అనుగ్రహం ఉంది కనుక ఈ రాశి వారు రవి ఆరాధన చేయడంతో వీళ్ళకి అనుకూలంగా మారుతుంది. అట్లాగే భూక్రయ విక్రయాలు వీరికి ఈ మాసంలో అనుకూలంగానే ఉంటాయి. అయితే అందులో మోసపోకుండా ఉండాలి అని అంటే, ఎందుకంటే వ్యయంలో కుజుడు ఉన్నాడు కనుక ఆ భూ సంబంధించిన క్రయ విక్రయాలు చేసినా, లేదా ఇల్లు కొన్నా, ఒక ఇల్లు అమ్మినా వీరు అన్ని పేపర్లు సరిగా ఉన్నాయా లేదా, ఆ వ్యక్తులు నిజాయితీ అయిన వ్యక్తులు అవునా కాదా, మోసపూరితమైన వాళ్ళ అనేది చెక్ చేసుకుని వీరు ముందడుగు వేయవలసిన అవసరం ఎందుకైనా అంతైనా ఉంది. కోర్టు కేసులు ఉన్న వాళ్ళకి ఈ మాసంలో తొందరగా క్లియర్ అయిపోతాయి. వారికి ఎన్నాళ్ళ నుంచో ఎదురు చూస్తున్నటువంటి కోర్టు కేసులు ఒక కొలిక్కి వచ్చి ఒక పరిహారం అనేది ఈ రాశి వారికి దొరుకుతుంది. ఈ కోర్టు కేసులు తలనొప్పి ఈ రాశి వారికి ఈ నెలలో తీరిపోయే అవకాశం ఉంది. అయితే సంతానానికి సంబంధించి కొన్ని సమస్యలు ఎదుర్కోవాల్సిన అవసరం ఉంటుంది ఈ రాశివారు. అందువల్ల జాగ్రత్తగా సంతానం విషయంలో జాగ్రత్తగా ఉండాలి. కొత్తగా సంతానం కోసం ప్రయత్నిస్తున్న వాళ్ళు అంత జాగ్రత్త తీసుకోవాలి. అదేవిధంగా సంతానం ఉన్నవాళ్ళు పిల్లలు ఎక్కడ వెళ్తున్నారు, ఏం పని చేస్తున్నారు, వాళ్ళు ఎటువంటి ఫ్రెండ్స్తో తిరుగుతున్నారు, వాళ్ళు చదువుతున్నారా, కాలేజీకి వెళ్తున్నారా లేదా అనే విషయాలన్నీ కూడా కొంచెం జాగ్రత్తగా గమనించుతూ ఉండాలి. వాళ్ళకి సంబంధించిన సమస్యలు సామరస్యం పరిష్కరించుకునే అవసరం ఈ రాశి వారికి ఈ మాసంలో చాలా ఉంది. వివాహానికి సంబంధించిన సంబంధ బాంధవ్యాలు బాగానే ఉంటాయి. అయితే ఈ మాసం పుష్యమాసం కనుక ఏని శుభకార్యాలు చేయడం ఈ మాసంలో జరగదు కనుక పెళ్ళిళ్ళు కుదరడం, మాట్లాడుకోవడం అనేది ఈ మాసంలో వీరికి అనుకూలంగా ఉండదు. తోబుట్టువులతో మంచి సఖ్యత ఉంటుంది ఈ రాశి వారికి ఇప్పుడు. అందువల్ల వీరు తోబుట్టువుల్ని ఈ సంక్రాంతికి పిలవడము, తోబుట్టువులతో కలవడము, వాళ్ళతో సరదాగా గడపడము, వాళ్ళ కష్టసుఖాలు వీరు అర్థం చేసుకోవడము, అది ఈ మాసంలో వీళ్ళకి చాలా బాగుంటుంది. వ్యవసాయదారులకి ఈ మాసం చాలా బాగుంటుందని చెప్పవచ్చు. ఎందువలనంటే ఇది ఇప్పుడు ఈ 14, 13, 14, 15 భోగి, సంక్రాంతి, కనుమ పండుగలు వచ్చినాయి కనుక వ్యవసాయదారులకి ఈ పండుగ చాలా ముఖ్యము. కనుమ ముక్కనుమ అయితే వీళ్ళు వ్యవసాయ పనిముట్లు పూజ చేయడము, అలాగే పశువులకు పూజ చేయడము చేస్తారు. అందువల్ల వ్యవసాయదారులకి ఈ మాసం చాలా బాగుంటుంది. ఉద్యోగస్తులకి వాళ్ళకు ఉద్యోగానికి సంబంధించి కొన్ని మార్పులు చేర్పులు జరిగే అవకాశం ఉంది. డిప్యుటేషన్ మీద ఒక డిపార్ట్మెంట్ నుంచి ఒక డిపార్ట్మెంట్కి వెళ్ళడము, లేదా ప్రమోషన్లతో వేరే ఊరు వెళ్ళడము, ఇట్లాగ ఒక స్థానచలనం అయితే ఈ రాశి వారికి ఈ మాసంలో కనపడుతోంది. వ్యాపారస్తులకి పర్వాలేదు, వ్యాపారస్తులకి బాగానే ఉంటుంది. అయితే అనాలోచిత నిర్ణయాలు చేయకుండా వీరు సరియైన నిర్ణయాలు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఏదైనా ఒక విషయం గురించి నిర్ణయాలు చేసుకునేటప్పుడు వీరు ఆలోచించి ఇది సరి అయినదా కాదా అని వాళ్ళు ఆలోచించడము, ఒకవేళ వాళ్ళకి తెలియకపోతే విజ్ఞులు పెద్దవారితో సంప్రదించి మంచి నిర్ణయాలు తీసుకోవడం ఈ రాశి వారికి చాలా అవసరం ఉంది. వ్యయంలో కుజుడు వల్ల వీళ్ళకి ఖర్చులు ఉంటాయి. ఇది ఇంకొకసారి నేను కన్ఫర్మ్ చేస్తున్నాను. అందువల్ల వ్యయంలో కుజుడు మూలంగా అనవసరమైన ఖర్చులు పెట్టుకోకుండా ఖర్చు చేసేటప్పుడు ఇది అవసరమా కాదా అన్నది చెక్ చేసుకుని చేయడం చాలా అవసరం. జనవరి 14వ తారీఖు మకర సంక్రమణం కనుక ఆ రోజు తల్లి పిల్లలున్న ప్రతి తల్లి కూడా పెరుగు దానం చేయడం చాలా అవసరం. పెరుగు దానం మకర సంక్రమణం రోజున పెరుగు దానం చేయడం వల్ల పిల్లలు అభివృద్ధిలోకి వస్తారు, వాళ్ళు మంచి ఉన్నత స్థానాల్లోకి వెళ్తారు. అదేవిధంగా రాహుకాలంలో దీపాలు పెట్టడము, ఆదివారం నాడు రాహుకాల సమయంలో దీపాలు పెట్టడము వీరు ఈ మాసంలో చేయవలసినటువంటి ముఖ్యమైన పని. అట్లాగే శని రాహుల వల్ల నరాలకు సంబంధించిన అనారోగ్యాలు చేసే అవకాశం ఉంది కనుక వీరు తగు జాగ్రత్తలో ఉండవలసిన అవసరం ఎంతైనా ఉంది. రవి అనుగ్రహం కోసము ఈ రాశ్యాధిపతి రవి కనుక విష్ణుమూర్తి ఆరాధన, సంక్రాంతి అంటే ధనుర్మాసం కనుక విష్ణుమూర్తి ఆరాధన చాలా ముఖ్యము. వెంకటేశ్వర స్వామి కానీ విష్ణుమూర్తి కానీ ఆరాధన చేయడం ఈ రాశి వారికి చెప్పుకోదగ్గ పరిహారం.